నా ఆత్మీయ సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు నామమున వందనములు. Question Thoughts అనే ఈ బైబిల్ సిరీస్ ద్వారా బైబిల్లోని ఎన్నో క్లిష్టమైన ప్రశ్నలకు దేవుని పరిశుద్ధాత్మ సహాయము ద్వారా మీకు తెలియజేయుటకు నేను ప్రయాసపడుతున్నాను. ఈ ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి దేవుని వాక్య పరిచర్యలో మీ సహకారం నాకు అందించగలరు. అలాగే ఈ సిరీస్లోని గత వీడియోలను కూడా వీక్షించి సత్యవాక్యాన్ని మరింత లోతుగా అధ్యయనం చేయండి. మీ సలహాలను సూచనలను కామెంట్స్లో తెలియజేస్తే వాటిని నా తదుపరి వీడియోలలో వివరించుటకు ప్రయత్నము చేస్తాను. ధన్యవాదములు. బైబిల్ చదవాలనుకునే ప్రతి ఒక్కరూ, చదివే ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా మొదలు పెట్టాల్సింది ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనం నుండి. ఎందుకంటే అసలు దేవుడు అంటే ఎవరు, ఆయన ఏమై ఉన్నాడు, ఆయన ఏమి చేయనున్నాడు, ఆయన ఏమి చేయబోతున్నాడు అనేవి తెలిసేవి ఎక్కడే. కానీ ఇప్పటి ప్రతి క్రైస్తవుడుకు దేవుడు ఏర్పాటు చేసుకున్న దినము ఒకటి ఉందని, అది దేవుని విశ్రాంతి దినమని, ఆ విశ్రాంతి దినము వారములో ఏడవ దినమని తెలియకపోవటం ఆశ్చర్యం. దేవుడు నియమించిన ప్రతి దానికి, ప్రతి ఒక్క చిన్నదానికి సరియైన కారణం ఉంటుంది. అకారణంగా దేవుడు దేనిని చెయ్యలేదు, నియమించను లేదు. కానీ దేవుడు నియమించిన విశ్రాంతి దినము ఎందుకు పనికిరానిదిగా లేదా అది కొంతకాలమే పనికొచ్చేదిగా దేవుడు నియమించినట్లు చూపుతున్నారు. విశ్రాంతి దినము కేవలం ఇశ్రాయేలుల కొరకే, అది ఇశ్రాయేలీయులు కాని వారికి కాదు అని దేవుడు ఎక్కడా ప్రస్తావించలేదు. అయినా వీరి సొంత భాష్యాలు బోధిస్తూ దేవుని విశ్రాంతి దినమును గూర్చి వక్రీకరణలు చేస్తున్నారు. నిర్గమకాండము 20వ అధ్యాయం 6వ వచనం 8వ వచనం నుండి 11వ వచనం వరకు, నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారిని 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను. విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకముంచుకొనుము. 6 దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. 7వ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను నీ కుమారుడైనను నీ కుమార్తె అయినను నీ దాసుడైనను నీ దాసి అయినను నీ పశువైనను నీ ఇండ్లలోనున్న పరదేశీ అయినను ఏ పనియు చేయకూడదు. 6 దినములలో యెహోవా ఆకాశమును భూమియు సముద్రమును వాటిలోని సమస్తమును సృజించి 7వ దినమున విశ్రమించెను. అందుచేత యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచెను. ఈ 10 ఆజ్ఞలలో ఏ ఆజ్ఞకు ఇవ్వని వివరణాత్మకత కేవలం ఈ ఆజ్ఞకే ఇచ్చాడు. ఎందుకు? అది ప్రాముఖ్యమైనది కాబట్టి. నీ దృష్టిలో కాకపోయి ఉండవచ్చు, కానీ దేవుని దృష్టిలో విలువైనదే. అసలు నాకు తెలియక అడుగుతున్నా, దేవుడు వారము వారము విశ్రాంతి దినము తీసేసి మళ్ళీ వారము వారము విశ్రాంతి దినం ఎందుకు ఇస్తాడు? ఆయన నియమించిన విశ్రాంతి దినము 7వ దినము. మళ్ళీ యేసుక్రీస్తు సిలువలో మరణించిన తరువాత ఆయన నియమించిన విశ్రాంతి దినము మొదటి దినము. ఇక్కడ ఆయన ఉద్దేశం ఏమని అర్థం చేసుకోవాలి? అప్పుడు ఆదివారం నుండి శుక్రవారం వరకు 6 రోజుల పని దినాలుగా నియమించి, ఇప్పుడు సోమవారం నుండి శనివారం వరకు 6 రోజుల పని దినాలుగా ఎందుకు నియమించాడు? ఎవరిలో మార్పు వచ్చింది? మలాకి 3వ అధ్యాయం 6వ వచనం, యెహోవానైన నేను మార్పు లేనివాడను. పై వాక్యం సెలవిస్తుంది దేవుడు మార్పు లేనివాడు అని. లేవియాకాండం 23వ అధ్యాయం 3వ వచనం, 6 దినముల పని చేయవలెను, వారము వారము 7వ దినము విశ్రాంతి దినము, అది పరిశుద్ధ సంఘపు దినము. నా ఆత్మీయ సహోదరి సహోదరుడా, సత్యాన్వేషిగా ఆలోచించు, దేవుని వాక్యాన్ని పరిశీలించు, ఆయన ఆజ్ఞలు గైకుంటూ ఆయన కరుణను పొందుకో. దేవుడు మిమ్మును మీ కుటుంబమును బహుగా ఆశీర్వదించునుగాక. ఆమెన్.